Hi friends, welcome to my channel. ఇక భూమిని ఎలాగైనా చంపించడానికి అపూర్వ ప్లాన్ చేసిందన్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. ఆ రౌడీ ఇక నేరుగా దూరం నుంచి ఆ క్యాండిడేట్ ఎవరో చెప్తే తనని షూట్ చేస్తానని, తను షూటింగ్లో ఎక్స్పర్ట్ అని చెప్పడంతో ఒక్కసారిగా అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, లేదు అలా షూట్ చేయటం కుదరదు, ఎందుకంటే నువ్వు షూట్ చేసి పారిపోయేలేవు, నీకంటే ఫాస్ట్గా పరిగెత్తే క్యాండిడేట్ ఇక్కడే ఉన్నాడు అనగానే, సరే మేడం మీరు చెప్పినట్లే మీరు పార్కింగ్ ఏరియాకు ఆ అమ్మాయిని పంపించండి, మేము అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాం, ఆ అమ్మాయి రాగానే కిడ్నాప్ చేసి దూరంగా తీసుకొని వెళ్ళి తన ప్రాణాలను తీసేస్తాం అనగానే సరే అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. గోరింటాకు సుజాత ఎక్కువగా మాట్లాడుతుందని చెప్పి తనకు కూడా ఫ్రీగా తనని చంపేయమంటే చంపేస్తామనడంతో ఏం పిన్ని ఏమంటావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అయ్యో అమ్మాయి ఏంటమ్మాయి అలా మాట్లాడుతున్నావు అని ఈ విధంగా అంటూ ఉంటే సరే పద అని చెప్పేసి ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. మరి నిజంగా మరి భూమిని కార్ దగ్గరికి పంపించడం, రౌడీలు వచ్చి భూమిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళడంతో కారులో నిద్రపోతున్న గగనిక మరి భూమిని రౌడీలు తీసుకువెళ్ళడం చూసి వాళ్ళని కొట్టి భూమి ప్రాణాలను కాపాడబోతున్నాడా, రౌడీల చేత అపూర్వే భూమి ప్రాణాలను తీపించింది అన్న సంగతిని అందరి ముందు బయట పెట్టబోతున్నాడా, లేదా భూమిని కాపాడడంలో గగన్ ఏ విధంగా అయినా గాయపడబోతున్నాడా, నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక నక్షత్ర గగన్ని చూస్తూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. బావ నా కోసమే వచ్చి మళ్ళీ నీకోసం రాలేదని చెప్పి బుకాయిస్తున్నాడు. అయినా అత్తయ్యకి కూడా నన్ను కోడలిగా చేసుకోవాలని ఉందంటే ఖచ్చితంగా గగన్ బావ మనసులో నేనున్నానని అత్తయ్యకు అర్థమైపోయినట్టుంది అంటే ఈ విధంగా సంబరపడిపోతూ ఉంటుంది. వెంటనే గోరింటాకు సుజాత చూసి ఇందాకేమో వాడిని గట్టిగా పట్టుకొని మీ మమ్మీ వచ్చేసరికి వాడిని వదిలిపెట్టేస్తావా, మీ మమ్మీ ముందు నన్ను పిచ్చిదాన్ని చేసావు కదవే అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది గోరింటాకు సుజాత. ఇక శారద బకెట్తో నీళ్ళను పారబోయడానికి వచ్చినప్పుడు కృష్ణప్రసాద్ ఇక శారద అని పిలవడంతో ఏంటి మీరు పిలిచింది నన్నేనా ఏంటి అనగానే, అదేంటి శారద అలా అంటున్నావు, నిన్నే నీతో చూడ్డానికి నిన్ను మాట్లాడించడానికే వచ్చాను అనగానే అవునా అని అంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు, అదేంటి శారద ఆ విధంగా మాట్లాడుతున్నావు, ఇక్కడ మనం కలవడం సంతోషంగా అనిపిస్తుంది, నీతో కలిసి భోజనం కూడా చేయాలనిపిస్తుంది శారద అని అంటూ ఉంటే, ఏంటి మీరు నాతో కలిసి భోజనం చేస్తారా, గతంలో లాగా అని ఈ విధంగా అంటూ గతాన్ని తవ్వడం ఎందుకులేండి, అయినా మీరు ఆ శరత్చంద్ర గారిని ఎదిరించి నా భార్య పిల్లలతో భోజనం చేయాలనుంది అని పర్మిషన్ తీసుకుని రాగలరా? లేదు కదా. అలాంటప్పుడు ఎందుకండి, అయినా నన్ను వదిలేయండి, నా మానాన నేను నా పిల్లలతో సంతోషంగా బతుకుతున్నాను, మీరు మళ్ళీ మా జీవితాలలో తొంగి చూడొద్దని అనుకుంటున్నాను అని ఈ విధంగా అంటూ ఉంటే, అయ్యో శారద నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే వెంటనే ఇక ఆ మాటలన్నీ విన్న గగన్ కోపంతో కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి మనిషికొక దెబ్బ, మనిషికొక మాట, గొడ్డుకొక దెబ్బ అన్నారు. అయినా మీకు కొంచెమైనా సిగ్గుండాలి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మా జీవితం తల వంచొద్దు అంటే ఎందుకు తల వంచి చూస్తున్నారు అన్నట్లుగా కృష్ణప్రసాద్ని గగన్ అనరాని మాటలు అంటూ ఉంటే కృష్ణప్రసాద్ ఏం చెప్పినా వినలేని పరిస్థితిలో గగన్ ఉంటాడు. అది కాదురా గగన్, నేను చెప్పేది విను అనగానే మీరు చెప్పేది వినడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు అని చెప్పి నానా రకాలుగా మాటలంటూ అక్కడి నుంచి వెళ్ళిపోగానే కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. అప్పుడు భూమి వచ్చి ఏమైంది మామయ్య, ఎందుకు ఆ కన్నీళ్ళు, ఏమైంది అని అడుగుతూ ఉంటే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటే మీరేమీ బాధపడకండి మామయ్య, ఈ రోజు కాకపోతే రేపైనా ఆయన మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, తండ్రిగా స్వీకరిస్తారు, ఆ నమ్మకం నాకుంది, మీరేమీ బాధపడకండి అనగానే నువ్వు కోడలు ఆ ఇంట్లో అడుగుపెట్టిన మరుక్షణం వాడు నన్ను అర్థం చేసుకుంటాడనే ఆశతోనే బ్రతుకుతున్నానమ్మా అని చెప్పి గగన్ గురించి శారద గురించి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మీరేమీ బాధపడద్దు మామయ్య, కన్నీళ్లు తుడుచుకోండి, ఎవరైనా చూస్తే బాగోదు అనగానే సరే అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఇక కన్నీళ్లు తుడుచుకొని అందరూ కూడా వెళ్ళిపోతారు. అపూర్వ ఇక కావాలనే డ్యాన్స్ వేసే మార్గం ద్వారా బావ మనందరం కూడా సరదాగా గడపడానికి వచ్చాం కదా, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చుంటే ఎలా, అందరం కూడా సంతోషంగా డ్యాన్సులతో మొదలు పెడదాం, ముందు డ్యాన్స్ పోటీలో ఆటల పోటీలో అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంది అపూర్వ. అలాగే శరత్చంద్ర ఇద్దరు కూడా డ్యాన్స్ వేస్తారు. తర్వాత కృష్ణప్రసాద్ అలాగే మీరా డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇంకా శారదకి బాగా కోపం వస్తూ ఉంటుంది. తర్వాత గగన్ డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. వెంటనే ఇక గగన్ డ్యాన్స్ చేయడం చూసి శరత్చంద్ర గగన్ కంటే బాగా డ్యాన్స్ చేసేవాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారని చెప్పి భూమిని అనౌన్స్ చేస్తాడు. భూమి కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అందరూ కూడా సంతోషంగా గడిపేస్తారు. ఇకపోతే తర్వాత ఏదో కావాలని చెప్పి భూమిని అడగడం, భూమిని ఇక అపూర్వ కావాలనే నా కార్ దగ్గర ఉంది, వెళ్ళి నువ్వే తీసుకురావాలి భూమి అనగానే సరే నేను తీసుకొస్తానని చెప్పి భూమి ఇక కార్ దగ్గరికి వెళ్ళడం, అక్కడ ఇక రౌడీలు అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు భూమి కోసం. భూమి ఇక నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. గగన్ ఇక కారులో పడుకొని కృష్ణప్రసాద్తో తనకి జరిగిన డిస్కషన్ అన్నిటి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. వెంటనే ఇక గగన్కి ఏమీ అర్థం కాదు. వెంటనే ఏం జరుగుతుందో అర్థం కాకాలని చూస్తూ ఉంటాడు. ఇక రౌడీలు భూమి రాగానే ఈ భూమిని పట్టుకొని తన నోరంతా కూడా మూసేస్తారు. నాన్న అని చెప్పి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. అయినా కూడా ఎవ్వరికీ వినిపించదు. దూరం నుంచి గోరింటాకు సుజాత అలాగే అపూర్వ ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఇది నోరు తెరిచి పరిగెత్తుకుంటూ వస్తే కొంపలు అంటుకుపోతాయి అమ్మాయి అనగానే నువ్వు నాకు అసలే కంగారుగా ఉంది పిన్ని, నన్ను మరింత కంగారు పెట్టకు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. వెంటనే ఇక రౌడీలు భూమి నోరంతా నొక్కేసి భూమిని లాక్కెళ్ళిపోతూ ఉంటారు. భూమి మాత్రం వాళ్ళ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. గగనిక కారులో పడుకొని కన్ను మలుగుతూ ఉంటుంది. అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. తల అటువైపు చెరువు చూడగానే భూమిని ఎవరు తీసుకెళ్తున్నట్టు అనిపించి భూమి అని చెప్పి అని పరిగెత్తుతూ ఉంటాడు. అప్పటికే రౌడీలు భూమిని తీసుకుని ఒక దగ్గర దాక్కుంటారు. ఈలోపు అపూర్వ అలాగే గోరింటాకు సుజాత ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ గగన్ కంట పడింది, వీళ్ళ రౌడీలని చితక్కొట్టైనా ఆ భూమిని లాక్కొచ్చేస్తాడు. ఆ రౌడీలను తీసుకొచ్చి మీ ఆయన ముందు పడేసి నిజం కక్కిస్తే నువ్వే ఆ భూమిని చంపించబోయావని తెలిస్తే మాత్రం మీ ఆయన నీ ప్రాణాలను తీసేస్తాడు అమ్మాయి, నాకు చాలా కంగారుగా ఉంది అనగానే పిన్ని అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది అపూర్వ. ఇక వెంటనే శారద అలాగే అందరూ కూడా భూమి కోసం అలాగే అందరి కోసం వెతుకుతూ ఉంటారు. చాలా కంగారు పడిపోతూ ఉంటారు. గగన్ మాత్రం రౌడీలను కొట్టబోతూ ఉంటారు. రౌడీలు కూడా గగన్ని కొడతారు. గగన్ ఉన్నట్టుండి కుప్పకూలి కింద పడిపోవడంతో అందరు కూడా షాక్ అయిపోతారు. రౌడీలు ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత భూమి ఇక గగన్ గారు లెగండి లెగండి అని అంటూ ఉంటే చెర్రీ వచ్చి ఏమైంది మువ్వ అనగానే కొంతమంది రౌడీలు వచ్చి నన్ను కిడ్నాప్ చేయాలని చూశారు. సమయానికి మీ అన్నయ్య వచ్చి కాపాడారు. వాళ్ళ చేతుల్లో మీ అన్నయ్యకు కొంచెం గాయాలయ్యాయి చెర్రీ, వెంటనే హాస్పిటల్కు తీసుకువెళ్దాం పద అనగానే శరత్చంద్ర వచ్చి భూమి ఆగు అని అంటూ ఉంటే భూమి షాక్ అయిపోతుంది. అయినా శారద అలాగే పూర్ణి ఇంకా చెర్రీ అందరు కూడా కలిసి గగన్ని హాస్పిటల్కు తీసుకుని వెళ్తారు. భూమి కోసం, భూమి ఒకప్పుడు గగన్ కోసం తన ప్రాణాన్ని అడ్డుగా వేశాడన్న సంగతిని గుర్తుపెట్టుకొని గగన్ ఇక భూమి ప్రాణాలను కాపాడడానికి తన ప్రాణాలని పణంగా పెట్టాడని చాలా బాధపడిపోతూ ఉంటుంది భూమి. మరి నిజంగా గగన్ మరి అసలు భూమిని ఎవరు కిడ్నాప్ చేయించాలని చూశారు ఏంటి అన్న సంగతిని అందరి ముందు బయట పెట్టబోతున్నాడా? నిజంగానే రౌడీల చేతిలో గగన్కి గాయాలయ్యాయా? అసలు నిజంగా ఏం జరగబోతుంది? ఆ అపూర్వ కుట్ర అందరికీ తెలిసేది ఎలా?